శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. హిందూ ధర్మంలో అక్షయ తృతీయకి విశేషమైన మహత్వం ఉంది. akshaya tritiya విశేషమైన పండుగగా జరుపుకుంటూ ఉంటారు. వైశాఖ మాసంలో వచ్చే తృతీయ తిథినే అక్షయ తృతీయగా జరుపుకుంటూ ఉంటాము. ఈ రోజు చేసే పనులలో ప్రతి ఒక్కరికి కూడా వంద రెట్లు శుభ ఫలితాలు కలుగుతాయి అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈరోజు జ్యోతిష శాస్త్రం ప్రకారం చేసే పరిహారాల వలన లక్ష్మీ అమ్మవారి కృప అనేది కలుగుతుంది. సంవత్సరం అంతా కూడా ఏ విధమైన ఆర్థిక ఇబ్బందులు కూడా మనల్ని ఇబ్బంది పెట్టకుండా ఉంటాయి. జీవితంలో ధన వృద్ధి అనేది జరుగుతూ వస్తుంది. ధన వర్షం కురుస్తుంది. ఈరోజు మనం ఈ వీడియోలో ఆ తేలికైన పరిహారాల గురించి తెలుసుకుందాము. ఈ పరిహారాలను పాటించడం వలన మీ ఇంట్లో ఎప్పుడూ కూడా అన్నము ధనానికి లోటు ఉండదు. మీ ఇంట్లో సుఖశాంతులు, సమృద్ధి వృద్ధి చెందుతాయి. జ్యోతిష శాస్త్రము అనుసారము వైశాఖ మాసంలో వచ్చే తృతీయ తిథినే akshaya tritiya పండుగగా చెప్పుకుంటూ ఉన్నాము. akshaya tritiya రోజున ఈ వృక్షాన్ని తాకి రావడం వలన మీ మనసులో ఉన్న కోరిక ఏదైనా సరే చాలా తొందరగా పూర్తి అవుతుంది. మనము ఎప్పుడు తెలుసుకుందాము మన శాస్త్రాలలో చెప్పబడిన వృక్షాల గురించి. ఆ వృక్షాలలో ఈ వస్ ఈ విశ్వంలో ఉన్న శక్తి అంతా కూడా ఆ రోజు ఆ వృక్షాలలో ఉంటుంది. మిమ్మల్ని దౌర్భాగ్యం వెంటాడుతూ ఉన్నట్లయితే, మీకు అనేక రకాలైన సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్న ఇటువంటి సమస్యల నుండి మీకు ముక్తి అనేది లభిస్తుంది. రెండవది, మీకు ఎటువంటి మనసులో కోరికలు ఉన్నా సరే, మీరు ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నా లేదా మీరు ప్రయత్నాలు చేసి చేసి నీరసించిపోయి ఉన్నట్లయితే మీకు ఈ పరిహారాల వల్ల మీకు ఉద్యోగం లభిస్తుంది. మీ ఆగిపోయిన వ్యాపారాలు మళ్ళీ నడుస్తాయి. మీ దగ్గరకు ధనం రాకుండా ఆగిపోయినట్లయితే ధనం రావడం మొదలవుతుంది. మీకు అనవసర ఖర్చులు అనేవి తగ్గుతాయి. మీకు ధన వృద్ధి అనేది జరుగుతూ వస్తుంది. మీరు ఏ కార్యం మొదలుపెట్టినా కూడా ఆ కార్యాలలో సఫలత అనేది లభిస్తుంది. మనం ఇప్పుడు ఈ వృక్షాల గురించి అయితే తెలుసుకుందాము. ధర్మశాస్త్రాల ప్రకారము చాలా పవిత్రమైన వృక్షాలు. మీరు ఈ వృక్షాలను తాకితేనే చాలు మీకు ఉన్న ప్రతి సమస్యకి కూడా పరిష్కార మార్గము అనేది కనపడుతుంది. మీ మనసులో ఏ కోరిక ఉన్నా సరే లక్ష్మీ అమ్మవారు ఇంకా విష్ణువు యొక్క కృపతో అతి శీఘ్రంగా ఆ కోరిక అనేది నెరవేరుతుంది. మన ధర్మశాస్త్రాలలో చెప్పబడింది మొక్కలు వృక్షాలలో భగవంతుడు నివాసం ఉంటాడు అని. పూర్వకాలంలో ఉదయాన్నే లేచిన తర్వాత ఇంటిని శుభ్రం చేసుకుని ఇంటి దగ్గరలో ఉన్న ఏదైనా పెద్ద పవిత్రమైన వృక్షం దగ్గరకు వెళ్ళి ఒక చెంబు నీటిని సమర్పిస్తూ ఉండేవారు మన పెద్దలు. ఎందుకంటే మన పూర్వీకులకు తెలుసు ఈ వృక్షాలపై దేవీ దేవతలు నివాసం ఉంటారు అని. ఎందుకంటే మొక్కలు వృక్షాలు మనకి ఉచితంగా ప్రాణవాయువును ఇస్తూ ఉంటాయి. ఎందుకంటే మనము గాలి లేకుండా ఒక్క నిమిషం కూడా జీవించలేము. ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే, ప్రతి మానవుడు కూడా కార్బన్ డైఆక్సైడ్ను వదులుతూ ఉంటాడు. కార్బన్ డైఆక్సైడ్ని మొక్కలు వృక్షాలు అవి కార్బన్ డైఆక్సైడ్ని తీసుకుంటాయి. దానికి బదులుగా అవి ఆక్సిజన్ని రిలీజ్ చేస్తూ ఉంటాయి. అంటే మనకి అవి ఆక్సిజన్ని ఇస్తున్నాయి. మీరు మీ జీవితంలో చాలా సమస్యలలో ఇరుకుపోయి ఉన్నట్లయితే, ఈ నకారాత్మక శక్తి మిమ్మల్ని బంధించి ఉన్నట్లయితే, మీరు ఈ దేవతా వృక్షాలను తాకడం వలన మీలో ఉన్న ఆ నెగిటివ్ ఎనర్జీస్ అన్నింటినీ కూడా ఆ మొక్కలు వృక్షాలు తమ లోపలికి లాక్కుంటాయి. మీ జీవితంలోనికి పాజిటివ్ ఎనర్జీస్ అనేవి ఆకర్షించబడతాయి. శాస్త్రాలలో చెప్పబడింది, అక్షయ తృతీయ రోజున స్వయంగా లక్ష్మీనారాయణులు ఇంకా ఈ విశ్వంలోని శక్తి అంతా కూడా ఈ వృక్షాలలో ఉంటుంది అని. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ అమ్మవారి పూజ చెయ్యడము అనేది చాలా విశేషంగా చెప్పబడింది. ఈ వీడియో అయితే మీ ఇంట్లో వారి అందరి కోసము కూడా చాలా లాభదాయకమైనది. మీరు అక్షయ తృతీయ రోజున తాకవలసిన వృక్షము బిల్వ వృక్షము. ఎందుకంటే బిల్వ వృక్షంలో ప్రతి ఆకులోనూ కూడా లక్ష్మీ అమ్మవారు స్థిర నివాసం ఉంటారు. ఇంకా బిల్వ వృక్షంపై పరమేశ్వరుడు ఎప్పుడూ కూడా నివాసం ఉంటాడు. బిల్వ వృక్షము మొదలు భాగంలో బ్రహ్మదేవుడు ఉంటాడు. మీరు ఏం చేస్తారు అంటే ఒక చెంబు నిండా నీటిని తీసుకోండి. ఆ చెంబు నీటిలో రెండు మూడు చుక్కల గంగాజలాన్ని వేయండి. మీ ఇంటి నుండి దగ్గరలో ఉన్న ఏదో ఒక బిల్వ వృక్షం దగ్గరకు వెళ్ళి ఆ నీటిని పోయండి. ఆ బిల్వ వృక్షాన్ని రెండు చేతులతోనూ కూడా తాకండి. తాకి మీకు ఏదైతే సమస్య ఉందో ఆ సమస్య తొలగిపోవాలి అని ఆ వృక్షం దగ్గర చెప్పుకుని, నాకున్న సర్వ దౌర్భాగ్యాలు కూడా తొలగిపోవాలి, నాకు సౌభాగ్యం కలగాలి, ధనవృద్ధి కలగాలి అని ప్రార్థించుకుని మీరు ఈ చిన్న పని చేసి మీరు ఇంటికి వచ్చేయండి. మీరు రోగ విముక్తులై ఉంటారు, అనారోగ్యాల నుంచి సురక్షితంగా ఉంటారు. ఎప్పటి నుండో పట్టి పీడిస్తున్న అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. మీకు ధనవృద్ధి అనేది జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ మీకు దేవుళ్ళకే దేవుడు మహాదేవుడి యొక్క ఆశీర్వాదం మీకు లభిస్తుంది. బిల్వ వృక్షాన్ని తాకడము అసలు మర్చిపోకండి. రెండో వృక్షము తాకవలసింది రావి వృక్షము. ఈ రావి చెట్టుని వృక్షాలకే రాజు అని చెప్పారు. రావి చెట్టుపై విష్ణుమూర్తి లక్ష్మీ అమ్మవారు నివాసం ఉంటారు. రావి వృక్షం దగ్గరే హనుమంతుడు ఉంటాడు. అక్షయ తృతీయ రోజున మీ దగ్గరలో ఉన్న రావి చెట్టు వద్దకు వెళ్ళండి. మీరు ఉదయాన్నే ఈ పూజను చేయవచ్చు. మీరు సూర్యాస్తమయం అయిన తరువాత కూడా మీరు ఈ పూజను చేసుకోవచ్చు. ఉదయాన్నే ఈ పరిహారం చేసినట్లయితే చాలా మంచిది. మీరు ఏ వృక్షం దగ్గరకు వెళ్ళినా సరే ఆ వృక్షం దగ్గర ఒక నెయ్యి దీపాన్ని వెలిగించాలి. మూడు ప్రదక్షిణలు చెయ్యండి. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని మీరు ఎంత ఎక్కువ కుదిరితే అంత ఎక్కువగా జపించండి. వృక్షానికి ప్రదక్షిణలు చేస్తూ ఉన్నంతసేపు కూడా ఈ మంత్రాన్ని జపిస్తూనే ఉండండి. ఇలా ప్రదక్షిణలు చేస్తూ ఈ మంత్రాన్ని చెయ్యడం వలన ఉపయోగం ఏమిటి అని అనుకున్నట్లయితే రాహుకేతువులు శ్రీహరి విష్ణువు యొక్క చేతుల్లో ఉంటారు. మీరు ఈ విధంగా చేసినట్లయితే మీకు రాహుకేతువులు ఎప్పుడూ కూడా మద్దతును ఇస్తూ ఉంటారు. వారి వల్ల కలిగే చెడు ప్రభావము అనేది మీపై పడకుండా ఉంటుంది. మీరు ఏ కార్యాన్ని మొదలుపెట్టినా కూడా ఆ పనిలో సఫలతను సాధిస్తూ ఉంటారు. ఎవరైతే శ్రీ మహావిష్ణువు యొక్క ఆశీర్వాదాన్ని పొందుతారో వారికి లక్ష్మీదేవి ఆశీర్వాదము తనంతట తానుగానే లభిస్తుంది. వారి జీవితంలోనికి ధనము మ్యాగ్నెట్ లాగా ఆకర్షించబడుతుంది. మీరు తాకవలసిన వృక్షము మూడో వృక్షము వేప చెట్టు. వేప చెట్టుని మీరు తాకినట్లయితే మీరు మీ ఇల్లు సురక్షితంగా ఉంటుంది. మీరు వేప చెట్టును తాకి వచ్చినట్లయితే మీకు లక్షల మంది శత్రువులు ఉన్నా కూడా వారు మిమ్మల్ని ఏమీ చెయ్యలేరు. మీ ఇంటిపై ఏదైనా చెడు ప్రయోగాలు జరిగినా, నరదృష్టి వంటి ప్రభావం ఉన్నా ఇటువంటివి అన్నీ కూడా మీపై ఏ విధంగానూ కూడా పనిచెయ్యవు. మీరు వేప చెట్టును తాకి వచ్చిన తరువాత ఇంట్లో మీ పూజా మందిరంలో దీపారాధనను మాత్రము చెయ్యాలి. మీరు రోజూ చేసుకునే విధంగానే పూజను చేసుకోవాలి. ఆఖరిగా మనం చెప్పుకునే వృక్షము, మీరు తాకవలసిన వృక్షము అశోక వృక్షము. మీరు అశోక వృక్షం వద్దకు వెళ్ళినప్పుడు ఒక చెంబు నిండా ఆవు పాలను తీసుకోండి. మీరు మిగిలిన వృక్షాల వద్దకు వెళ్ళినప్పుడు మామూలు నీటిని, శుద్ధమైన జలాన్ని తీసుకుని అందులో రెండు మూడు చుక్కల గంగా జలాన్ని కలిపితే సరిపోతుంది. కానీ మీరు అశోక వృక్షం వద్దకు వెళ్ళినప్పుడు మాత్రము ఆవు పాలను తీసుకోండి. అందులో కొద్దిగా పసుపుని కలపండి. అశోక వృక్షంలో మొత్తం విశ్వంలోని శక్తి అంతా కూడా ఉంటుంది. అమావాస్య, పౌర్ణమి ఇంకా పర్వదినాలలో విశ్వంలోని శక్తి అంతా కూడా అశోక వృక్షంలో ఉంటుంది. ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ వృక్షాలలో మీరు ఏ వృక్షం దగ్గరికి వెళ్ళినా కూడా మీరు ఆ వృక్షాన్ని రెండు చేతులతోనూ కూడా తాకి నాకున్న సర్వ దౌర్భాగ్యాలు కూడా తొలగిపోవాలి, సౌభాగ్యం కలగాలి, నాకున్న కష్టాలన్నీ తొలగిపోవాలి అని మీ కష్టాలు ఏదైతే ఉన్నాయో, మీ తీరని కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆ చెట్టును తాకి చెప్పండి. మీరు ఆ చెట్టు వద్ద ఒక నెయ్యి దీపాన్ని వెలిగించండి. కొద్దిగా బెల్లాన్నైనా సరే నైవేద్యంగా పెట్టండి. ఈ విధంగా మీరు akshaya tritiya రోజున మీకు దగ్గరలో, మీ ఇంటికి దగ్గరలో ఏ వృక్షాలు మీకు అందుబాటులో ఉంటే వాటి దగ్గరకు మీరు వెళ్ళండి, ఈ క్రియను చెయ్యండి. మీ జీవితంలో నుండి సర్వ దౌర్భాగ్యాలు కూడా వెళ్ళిపోతాయి. సౌభాగ్యం మీ జీవితంలోనికి వస్తుంది. ధనాకర్షణ అనేది పెరుగుతుంది. మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా సఫలతను సాధిస్తారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.